తెలుగుదేశం నాయకులు భూ కబ్జాలు అని వేసినారు. దాని మీద కొద్దిగా ఎవరైనా ఏమంటారు సార్?
ఏదైతే శ్మశానం వాటికగా ఉందో శ్మశానం వాటిక అది చూపించి రావడం జరిగింది.
సార్, మన రికార్డ్స్లో శ్మశాన వాటికనే ఉంది సార్.
ఉంది ఉంది
మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అక్కడ ఏదో చేసినారంటే కదా సార్, అది ప్లాట్లు వేసి.
ఆడ ఉండే రాళ్ళు గత మూడు నెలల్లో నాలుగు నెలల కిందట పాతినటివి, ఈ మధ్యన పాతినటివి అయితే కాదు. ఆ రాళ్ళు తీపిచ్చేసి వాళ్ళకి బౌండరీ, శ్మశానానికి ఉండే బౌండరీ చూపించి రావడం జరిగింది. దాని మీద కూడా రిపోర్ట్ పంపిస్తాం.
కబ్జా చేసిన వాళ్ళు
సార్ ఇప్పుడు అది కబ్జా చేసినారు
దాని మీద విఆర్ఓ దగ్గర నుంచి తీసుకోవాలి. మనకి పేపర్లో వచ్చింది దానికి సర్పంచ్ సమక్షంలోన ల్యాండ్ ఆ అద్దులు ఎక్కడికైతే వస్తాయో శ్మశానానికి సర్వేర్ దగ్గర పోయి చూపించి అక్కడ బౌండరీ చేసుకోమని చెప్పి రావడం జరిగింది.
సార్. ఇప్పుడు మీరు పోయి ఉండు
అంటే ఎవరనేది సమాచారం లేదా సార్?
అది విఆర్ఓ దగ్గర నుంచి కనుక్కుంటున్నాం.
వచ్చింటాడు కదా సార్.
సార్, విఆర్ఓ అని అందరిని కనుక్కొనే పోయింటారు కదా సార్, మీరు కానీ వెళ్ళొచ్చింటారు కదా
మేము ల్యాండ్ అది దేనికి అయింది, అది ఏది కబ్జా అయింది అనే దాని మీద మనం తీసుకొని పోయి ఆడుండే రాళ్ళు ఏవైనా ఉన్నాయనే దాని మీద ఇది చేయడం జరిగింది. దాని మీద రిపోర్టు సబ్ కలెక్టర్ గారికి పంపిస్తాం.
సార్. ఇప్పుడు ఆ కబ్జా తిమ్మప్ప చేసినాడా లేకుంటే వెంకటేష్ చేసినాడా అది కాదు సార్, మీరు పోయింటారు. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు అంత నీట్గా రాసే సమాచారం అందినాకే చేసింటారు. వాళ్ళ పేరు చెప్పండి.
దాని మీద
ఇప్పుడు అది ఏమనే వచ్చేదా? తెలుగుదేశం వాళ్ళు కబ్జాదారు కూటమి సొసైటీ అంటే ఇది వచ్చింది, దానికి ఎవరైనా వేయండి, మాకు ఇది
సొసైటీ సొసైటీ
దాని మీద మేము మేము సబ్ కలెక్టర్ గారికి పోయింది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్టు రాసి దాంట్లో ఎవరున్నారనే విషయము కనుక్కొని పంపిస్తాం.
తెగిపోతుంది. ఇప్పుడు మా పార్టీ ఆఫీస్ నుండి మాకు ఫోన్లు ఎచ్చులు వస్తుంటాయి, కనుక్కొని పంపిస్తారా? వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారా?
అది దాని మీద ఏం యాక్షన్ అనేది రిపోర్టు మా సబ్ కలెక్టర్ గారికి పంపించడం జరుగుతుంది.
మంచి సార్.